పండుగ సీజన్ వేళ రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. అదనంగా లక్ష కోట్ల రూపాయల పన్ను మొత్తాన్ని విడుదల చేసింది. ఈ విషయాన్ని కేంద్ర ఆర్థిక శాఖ ప్రకటించింది. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ నెల పదవ తేదీన విడుదల కావాల్సిన సాధారణ నెలవారీ నిధులకు ఈ మొత్తం అదనం. పండుగ సీజన్ను దృష్టిలో ఉంచుకుని రాష్ట్రాలు తమ మూలధన వ్యయాన్ని పెంచడానికి, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు నిధులు సమకూర్చడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. ఈ కేటాయింపుల్లో ఉత్తరప్రదేశ్కు అత్యధికంగా వాటా దక్కింది. ఏకంగా పద్దెనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి లభించాయి. ఈ జాబితాలో బీహార్ రెండో స్థానంలో నిలిచింది. మొత్తం పదివేల రెండు వందల కోట్ల రూపాయలు బీహార్కు అందాయి. నవంబర్లో అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కోబోతున్న రాష్ట్రం ఇది. ఈ నేపథ్యంలో పదివేల కోట్ల రూపాయలకు పైగా అదనపు నిధులను బీహార్కు సమకూర్చడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక మధ్యప్రదేశ్కు ఏడు వేల తొమ్మిది వందల కోట్లు, పశ్చిమ బెంగాల్కు ఏడు వేల ఆరు వందల కోట్లు, మహారాష్ట్రకు ఆరు వేల నాలుగు వందల కోట్లు, రాజస్థాన్కు ఆరు వేల నూట ఇరవై కోట్లు అందాయి. ఈ ఆరు రాష్ట్రాల తర్వాత ఏపీ నిలిచింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి నాలుగు వేల నూట పన్నెండు కోట్ల రూపాయలను విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. తెలంగాణకు రెండు వేల నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఇక ఉత్తరాఖండ్కు వెయ్యి నూట ముప్పై ఆరు కోట్లు, ఒడిశాకి నాలుగు వేల ఆరు వందల కోట్లు, తమిళనాడుకి నాలుగు వేల నూట నలభై నాలుగు కోట్లు, కర్ణాటకకి మూడు వేల ఏడు వందల ఐదు కోట్లు, జార్ఖండ్కు మూడు వేల మూడు వందల అరవై కోట్లు అదనపు పన్నులు వాటాగా అందుకున్నాయి. అలాగే ఛత్తీస్గఢ్కి మూడు వేల నాలుగు వందల అరవై రెండు కోట్లు, గోవాకి మూడు వందల తొంభై రెండు కోట్లు, గుజరాత్కి మూడు వేల ఐదు వందల కోట్లు, హర్యానాకి పదకొండు వందల కోట్లు, హిమాచల్ ప్రదేశ్కి ఎనిమిది వందల నలభై మూడు కోట్లు, కేరళకి పంతొమ్మిది వందల యాభై ఆరు కోట్లు, మణిపూర్కి ఏడు వందల ఇరవై ఏడు కోట్లు, మేఘాలయకి ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు, మిజోరంకి ఐదు వందల ఎనిమిది కోట్లు, నాగాలాండ్కి ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్లు లభించాయి. రెండు రోజుల కిందటే చంద్రబాబు ఢిల్లీ పర్యటన చేపట్టిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. ఆయన వెంట కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, పలువురు ఎంపీలు ఉన్నారు. రాష్ట్రానికి రావాల్సిన అదనపు నిధులు విడుదల గురించి మాట్లాడారు. వాటిని విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు.